జై శ్రీరామ్, జై గోమాత. ఉగాది శుభాకాంక్షలు మన తెలుగు ప్రజలకు, ఇండియా భారతదేశ ప్రజలందరికీ ఉగాది అందరూ శుభాకాంక్షలు ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. ఉగాది రోజు మనకు అంటే ఒక రోజు ముందు, 2 రోజుల ముందు మన యోగి ఆదిత్యనాథ్ గారు లవ్ జిహాద్ పాల్పడితే లైఫ్ క్లోజ్, అసెంబ్లీలో మత మార్పిడి నిషేధ బిల్లు పాస్. లవ్ జిహాద్కు వ్యతిరేకంగా యోగి ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన మత మార్పిడి నిషేధ బిల్లు పాస్ అయింది. ఈ బిల్లు ఉద్దేశం మత మార్పిడి ఉద్దేశంతో స్త్రీని లేదా మైనర్ బాలికను ఎవరైనా అక్రమంగా తీసుకెళ్తే, బెదిరించినా కూడా, వారిపై దాడి చేసినా, బలవంతంగా వివాహం చేసుకున్నా, వాళ్ళందరికీ కుట్రపార్తిగా చేసినా కూడా వాళ్లకు జైలు 20 సంవత్సరాల జైలు శిక్ష. ఇలా ఉండాలి గవర్నమెంట్ అంటే, గవర్నమెంట్ ఇలా ఉండాలి. ఇలా చేస్తే మన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అలా చేసిరనుకో, ఆయన మళ్ళా గెలుస్తాడు. ఇటువంటి తీసుకొస్తే చట్టాలు తీసుకురావాలి. ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి వెళ్ళి వాళ్ళు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం తీసుకొస్తా ఉన్నారు, దాన్ని అది ప్రవేశపెట్టి ప్రజల సలహాలు తీసుకొని వాడు మీరు ఎలక్షన్ పెట్టినా కూడా పర్లేదు, దాని మీద వాళ్ళు ఎవరి ఆలోచన కొద్దీ వాళ్ళు ఎలక్షన్లో కూడా పాల్గొంటారు. ఎవరికి హిందూ ముస్లింలకు ఎవరెవరికి దానికి ఎలక్షన్ దానికి సంబంధం ఉంటుందో బలవంతంగా వాళ్ళు తీసుకెళ్ళి పెళ్లి చేసి వాళ్ళు మత్తు మంది ఇచ్చి చాలా మంది చేస్తారు కదా, అవన్నీ క్లోజ్ చేస్తారు. అది తెలిసినాక వెంటనే ఇమీడియట్లీ శిక్ష అమలు చేస్తారు, 20 సంవత్సరాలు జైలు శిక్ష. వాళ్ళ జీవితం మొత్తం అనలేకపోతుంది. ఎందుకు చెప్తున్నట్టు వీళ్ళందరూ వాళ్ళు ఒకటే చెప్తుండండి, వాళ్లకు బలవంతంగా లవ్ జిహాది వీళ్ళది నడుస్తూ ఉంది కదా, అదంతా క్లోజ్ చేసేందుకు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి దీన్ని. ఇవన్నీ ఒక్కొక్కటి యోగి ఆదిత్యనాథ్ గారు కానీ అస్సాం వీళ్ళందరూ ముఖ్యమంత్రులు చాలా వాళ్ళు చట్టాలను అమలు పరుస్తూ ఉన్నారు, చాలా తీసుకొస్తా ఉన్నారు. అవన్నీ మీరు గమనించండి, గమనించి దీన్ని ముందుకు పోండి. ఈ government next BJP government 100% వస్తుంది మన తెలంగాణలో. మనకు ఇక్కడ దగ్గర మంచి మంచి లీడర్లు ఉన్నారు. మన బాలాపూర్లో కూడా, బాలాపూర్లో మన అందెల శ్రీరాములు గారు వాళ్ళు కంపల్సరీ గెలుస్తారు. మన బీసీ ఇప్పుడు ఇంకోటి బీసీ నినాదం వస్తుంది కదా, బీసీలు ఎవరున్నా అందరు గెలిచేస్తారు, కంపల్సరీ గెలుస్తారు. గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ కూడా బీసీ ముఖ్యమంత్రి అని వాళ్ళు డిక్లేర్ చేశారు, అది కూడా కంపల్సరీ అవుతుంది. జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్.